bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారికి గ్రహ సంచారం ఎలా ఉండనుంది, వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిది ఇత్యాది అంశాలు మనకు తెలియచేయటానికి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. నమస్కారం. ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నంలో సూర్య భగవానుడు, అలాగే బుధుడు వృశ్చికంలో ఉన్నారు. సూర్యుడు సోమవారం నుండి ధనుసు రాశిలోకి మారుతున్నారు. అలాగే శుక్రుడు మకర రాశిలో, శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, గురుచంద్రుడు వృషభ రాశిలో, కుజుడు కర్కాటక రాశిలో, కేతువు కన్యారాశిలో ఉన్నారు. ఇది ఈ వారం గ్రహ సంచార చక్రం.
వారఫలం కార్యక్రమంలో మొదటగా మేషరాశి గురించి తెలుసుకుందాం. గురుగారు, ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి మూడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మా. ద్వితీయంలో గురువు, లాభంలో శని, ఆరులో కేతువు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. మీ సామర్థ్యాన్ని పరీక్షించుకునే కాలం ఇది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. దైవ బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. అలాగే ఉద్యోగంలో ఎదుగుదల కోసం మంచి ప్రయత్నాన్ని కొనసాగించండి. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి విశేషంగా కృషి చేయండి. గౌరవప్రదమైన ఫలితాలు లభిస్తాయి. నిరంతర సాధనతో శుభాలు జరుగుతాయి. వ్యాపారంలో సవాళ్లను ఎదుర్కొనే పరిస్థితి గోచరిస్తోంది. కానీ మీరు సృజనాత్మక ఆలోచనా శక్తితో పనిచేస్తే అభివృద్ధి లభిస్తుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మరింత సౌకర్యవంతంగా ఉండేట్టుగా మీ వ్యాపారం గురించి మరింత వ్యూహాత్మకంగా ఆలోచించండి. ఆర్థికంగా జాగ్రత్తలు అవసరం. వివాదాలకు దూరంగా ఉండండి. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. మీరు చేసే కృషిని బట్టి ఈ వారం మధ్యలోనే మేలు జరిగే అవకాశం అధికంగా గోచరిస్తోంది. కాబట్టి విశేషంగా మీ కృషిని కొనసాగించండి.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
అష్టమంలో బుధ సంచారం కొనసాగుతోంది కాబట్టి శ్రీమన్నారాయణమూర్తిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.
గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, తృతీయ కుజుడు, భాగ్య శుక్రుడు, లాభ రాహువు. మనోబలంతో పనులు ప్రారంభించండి. అనుకున్నది వెంటనే సిద్ధిస్తుంది. ధర్మబద్ధంగా ఆలోచించండి. ధైర్యంగా ముందుకు సాగండి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. మీరు చేస్తున్న పనులపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం ద్వారా మీరు మరింత ముందుకు సాగుతారు. ఉద్యోగంలో వృద్ధి చెందే అవకాశాలున్నాయి. పనుల్లో శ్రద్ధ చూపితే సానుకూల ప్రతిస్పందనలు వస్తాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకొని పనిచేస్తే ఉద్యోగంలో పురోగతి లభిస్తుంది. ఈ వారం వ్యాపారంలో ప్రణాళికలను నిర్ణయించబోయే ముందు మీరు మరింతగా విశ్లేషణ చేసుకోవాలి, లోతుగా ఆలోచించాలి. వ్యాపార భాగస్వామ్యాలు మీకు అనుకూలిస్తాయి. కాబట్టి అనుభవజ్ఞుల సూచనలతో వ్యాపారం చేయటం చాలా మంచిది. లాభదాయకమైనటువంటి ఫలితాలని సాధిస్తారు. కొన్ని అంశాల్లో ప్రస్తుత వ్యాపార మార్గదర్శకాలను అనుసరిస్తూ విజయాలు సాధించాలి. ప్రస్తుత పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమైన విషయాల్లో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఆశించిన ఫలితాలు లభిస్తాయి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
అష్టమంలో సూర్య సంచారం కొనసాగుతోంది కాబట్టి సూర్యుణ్ణి దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. 6లో బుధుడు, 8లో శుక్రుడు, దశమంలో రాహువు. వ్యాపారంలో గరిష్ట లాభాలను పొందడానికి ఇది అనుకూలమైన సమయం. మీ బుద్ధి బలంతో కృషి చేయడం ద్వారా వ్యాపార వ్యూహాలు మరింతగా స్థిరపడతాయి. మీ ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇవ్వగలవు. విజయవంతమైన వ్యాపార భాగస్వామ్యాల కోసం ప్రణాళికల్ని సిద్ధం చేయండి. మంచి ఆర్థిక స్థితిగతులు ఏర్పడతాయి. పెట్టుబడులు విశేషమైన అనుకూల ఫలితాలను ఇస్తాయి. సృజనాత్మకంగా వ్యూహరచన చేస్తే వచ్చిన అవకాశాలను అదృష్టంగా మార్చుకునే వీలు కలుగుతుంది. వ్యవస్థీకృతంగా మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఉద్యోగపరంగా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆలోచన పద్ధతులను సమయానుకూలంగా మార్చుకుంటూ ధైర్యంగా మీ కృషిని కొనసాగించండి. అనవసరమైన ఒత్తిళ్లను చాకచక్యంగా బుద్ధిబలంతో అధిగమించండి. ఏదీ లోతుగా ఆలోచించి మనసుని పాడు చేసుకోవద్దు. తప్పకుండా విజయాన్ని అందుకుంటాను అనే భావనతో పనిచేయండి. క్రమ పద్ధతిలో కార్యాచరణను రూపొందించండి. విజయం మీదే.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వారం ప్రారంభంలో సూర్యుడు వృశ్చికంలోనే ఉన్నప్పటికీ సోమవారం నుండి సూర్యుడు ధనుసు రాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నారు కాబట్టి సప్తమ సూర్యయోగం అనుకూలంగా లేదు కాబట్టి సూర్యుడిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. వారంలో అత్యధిక శాతం సూర్యుడు ధనుస్సు రాశిలో శుభాలను ఇస్తున్నారు. 6వ రాశిలో, లాభంలో చంద్రగురులు, తృతీయంలో కేతువు. చేపట్టే కార్యక్రమాల్లో శుభ ఫలితాలుంటాయి. కాలానుగుణంగా వ్యవహరించి మెరుగైన ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో మరింత ప్రతిభను ప్రదర్శించే అవకాశం ఉంటుంది. మీ నైపుణ్యాన్ని ఉపయోగించి బంగారు భవిష్యత్తుని సాధించండి. నూతన విధానాన్ని ఆలోచించండి. మీరు కొత్త కార్యక్రమాల్లో పాల్గొనే వీలు కలుగుతుంది. కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. కొంతమంది సహకారంతో ఒక పనిని పూర్తి చేసే అవకాశం ఉంది. వేరే సమయాల్లో మీ వృత్తిలో సామర్థ్యాన్ని పెంచుకోవడానికి కృషి చేస్తే అవి కొత్త అవకాశాలుగా మారుతాయి. మీరు చేసే సాధనను బట్టి అపారమైన జ్ఞానం మీ వశమవుతుంది. తద్వారా సృజనాత్మకత పెరుగుతుంది. కాలానికి తగ్గట్టుగా అభివృద్ధిని సాధించడానికి అవకాశం లభిస్తుంది. వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. లోతుగా ఆలోచించి పనిచేస్తే కలిసి వస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా నష్టాన్ని నివారించవచ్చు. మానసిక స్థైర్యం ముందుకు నడిపిస్తుంది. దేనికి తొందరపడవద్దు. ఆవేశం లేకుండా ఆర్థిక విషయాల్లో పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు విష్ణు ధ్యానం చేయడం చాలా మంచిది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
విష్ణు ధ్యానంతో పాటు విష్ణుమూర్తిని దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
పెసలు దానంగా సమర్పించండి.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి 2 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, చతుర్థంలో బుధుడు. మనోబలంతో సకాలంలో పనులు ప్రారంభించండి. ముఖ్య కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. అపారమైన బుద్ధిబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో శక్తివంతంగా నిలబడగలుగుతారు. వ్యాపార ప్రణాళికలు సరిగ్గా అమలు చేస్తే మీ అంచనాలు వెంటనే నెరవేరుతాయి. వ్యాపార బంధాలు బలపడతాయి. కొత్త వ్యాపార భాగస్వామ్యాలు కలిసి వస్తాయి. మీరు చేసే పనికి అభినందనలు లభిస్తాయి. కొత్త అవకాశాలను అన్వేషించండి. అవసరాలకు తగ్గట్టుగా సమన్వయం చేయడం ద్వారా శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక స్థితిని మరింత మెరుగుపరుచుకునే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నాలు కొనసాగించండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ప్రగతిని సాధిస్తారు. కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఇబ్బంది కలిగిస్తాయి. వాటిని బుద్ధిబలంతో అధిగమించాలి. తోటివారి నుండి ప్రోత్సాహాన్ని పొందే విధంగా మాట్లాడాలి. నిలకడగా పనిచేస్తే ఉద్యోగంలో మేలు జరుగుతుంది. స్వయం కృషితో కృషిని కొనసాగించండి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
2 గ్రహాలే అనుకూలిస్తున్నాయి కాబట్టి నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజుడు, 9లో గురువు, పంచమంలో శుక్రుడు, షష్ఠంలో శని. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. అదృష్టయోగం ఉన్నది. ధనయోగం శుభప్రదం. అవసరాలకు తగిన విధంగా ఆర్థిక స్థితి ఏర్పడుతుంది. పెట్టుబడుల రూపంలో ఆర్థిక అభివృద్ధిని పెంపొందించుకునే వీలు కలుగుతుంది. ప్రధాన కార్యాల్లో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ఇతరుల వద్ద ఆంతరంగిక విషయాలని చర్చించవద్దు. ప్రతి పనిలోనూ దృఢ సంకల్పంతో ముందుకు సాగాలి. ముఖ్య కార్యక్రమాల్లో లోతుగా పరిశీలించాలి. వ్యాపారంలో వ్యతిరేక పరిస్థితులు గోచరిస్తున్నాయి. కానీ మెలకువగా వ్యవహరిస్తే త్వరలోనే పరిస్థితులు అనుకూలించి అభివృద్ధిని సాధిస్తారు. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఈ వారంలో ఒక సమస్యను పరిష్కరిస్తారు. నిరంతర సాధనతో లక్ష్యాలను పూర్తి చేయండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. తగినంత విశ్రాంతి కూడా తీసుకుంటూ ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించండి.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారికి గ్రహయోగం అనుకూలంగా ఉంది. నాలుగో రాశిలో సూర్యుడు సంచారం చేస్తున్నారు. కాబట్టి సూర్యుణ్ణి స్మరించడం చాలా మంచిది.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
గోధుమలు దానంగా అర్పించాలి.
తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, ఆరులో రాహువు. అదృష్టయోగం కొనసాగుతోంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుని విజయాలు సాధించండి. ఉద్యోగంలో ఉత్తమమైన ఫలితాలుంటాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. అధికారుల సహకారం లభిస్తుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. మీరు చేస్తున్న పనికి తగినంత గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. ధనాదాయ మార్గాలను పెంచుకునే వీలు కలుగుతుంది. స్థిరాస్తులు కలిసి వస్తాయి. భూగృహ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. బుద్ధిబలంతో విఘ్నాలను అధిగమించి విజయాలు సాధిస్తారు. అలాగే వ్యాపారంలో అద్భుతమైన శుభాలు జరుగుతాయి. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార బంధాలు మంచిగా కొనసాగుతాయి. సృజనాత్మకతతో చేసే వ్యాపార ప్రయత్నాలు కలిసి వస్తాయి. ముఖ్య కార్యక్రమాల్లో చంచలత్వం లేకుండా నిర్ణయాలు తీసుకోండి. కొందరి వల్ల ఆవేశానికి గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి శాంతంగా సంభాషించండి. ఏకాగ్రత లక్ష్యాలను పూర్తి చేయండి. చిరునవ్వుతో పలకరించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
తులారాశి వారు లక్ష్మీ దర్శనం చేస్తే కలిసి వస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో శుక్రుడు, సప్తమంలో చంద్రగురులు, లాభంలో కేతువు. ఆర్థిక విషయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. బుద్ధిబలంతో ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటే ధనయోగం వృద్ధి చెందుతుంది. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. ఏదీ లోతుగా ఆలోచించకండి. ప్రస్తుత పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత పరిస్థితుల్లో మార్పులు చేయవద్దు. ఎందుకంటే సూర్యబలం తగ్గటం వల్ల ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. తద్వారా గందరగోళ స్థితి పెరుగుతుంది. కాబట్టి పని ప్రారంభించబోయే ముందే సరైన నిర్ణయం తీసుకోవడం మంచిది. అప్పుడే మీరు చేసే పనుల్లో విజయం సాధించగలుగుతారు. ముఖ్య కార్యక్రమాల్లో దైవానుగ్రహం మిమ్మల్ని రక్షిస్తుంది. మీకు మేలు జరిగే విధంగా ఫలితాలుంటాయి. భవిష్యత్తు శుభప్రదం. ఉద్యోగంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. శాంత చిత్తంతో ఆలోచించండి. సౌమ్యంగా సంభాషించండి. ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి గురి కావద్దు. వ్యాపారంలో సమస్యలు ఎదురు కాకుండా, నష్టాలు రాకుండా బాధ్యతాయుతంగా వ్యాపారాన్ని కొనసాగించండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు శ్రీ విష్ణు సహస్రనామం చదువుకోవడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
విష్ణు సహస్రనామాన్ని చదువుకుంటూ విష్ణువుని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
పెసలు దానంగా సమర్పించండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. 6లో చంద్రుడు, 2లో శుక్రుడు, 3లో శని, 10లో కేతువు. మీరు చేసే కృషిని బట్టి మీకు ఆర్థిక ఫలితాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి. సంకల్పంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. సంకల్ప సిద్ధి విశేషంగా కనపడుతోంది. నిర్ణయాత్మకంగా ప్రణాళికలు రచించి పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ధనయోగం అనుకూలం. సిరి సంపదలు పెరుగుతాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి ధనస్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు కలుగుతుంది. ప్రతి ఆలోచన ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించే విధంగా ఉండాలి. అందుకు తగిన విధంగా కృషిని కొనసాగించండి. తగిన జ్ఞానాన్ని పొందాలి. నిరంతర సాధనతో విజ్ఞానపరమైన అభివృద్ధిని కొనసాగించండి. ఆలోచనలకు తగిన విధంగా కార్యాచరణను రూపొందించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి పెరగకుండా సకాలంలో కర్తవ్యాలను జాగ్రత్తగా పూర్తి చేస్తే భవిష్యత్తు మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో ఉద్యోగంలో తోటివారితో ఇబ్బందులు రాకుండా సామరస్యంగా వ్యవహరించాలి. ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. ప్రశాంతతతో సంభాషించండి, ఆలోచించండి. అలాగే వ్యాపారంలో నష్టాలు రాకుండా ప్రయత్నించండి. నూతన ప్రయోగాలు ఏవి చేయొద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రణాళికలు సిద్ధం చేస్తే శుభప్రదమైన భవిష్యత్తు మీకు లభిస్తుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా మంచిది.
ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
అష్టమంలో కుజుడున్నాడు. కందులు దానం చేస్తే మేలు జరుగుతుంది.
గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి దివ్యంగా ఉందమ్మా. నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. పంచమస్థ గురుయోగము, లాభంలో బుధుడు, జన్మశుక్రుడు, తృతీయ రాహువు. వ్యాపారం కలిసొస్తుంది. ఉమ్మడి వ్యాపారాల లాభాన్ని ఇస్తాయి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. వ్యాపారంలో పలు మార్గాల్లో అభివృద్ధిని సాధించడానికి ఈ సమయం ఎంతగానో సహకరిస్తుంది. మీ ఆశయాలు నెరవేరుతాయి. నూతన ప్రయత్నాలు బుద్ధిబలంతో సఫలమవుతాయి. కొత్తగా ఆలోచించి కాలానికి తగ్గట్టుగా విజ్ఞానపరమైన అభివృద్ధిని కొనసాగిస్తే ప్రతి విషయంలోనూ అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక పరంగా విశేషమైన లాభాలుంటాయి. ధనధాన్యాది యోగాలు కలిసి వస్తాయి. అదృష్టం వరిస్తుంది. దైవబలం ముందుకు నడిపిస్తుంది. ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకొని సరైన భవిష్యత్తుని ఏర్పరచుకునే కాలం ఇది. ముఖ్యమైన కార్యక్రమాల్లో దృఢ సంకల్పంతో ముందుకు సాగండి. మీ విశ్వాసం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రధాన అంశాల్లో చంచలత్వ ధోరణి లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి స్పష్టమైన నిర్ణయాలు తీసుకోండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే ప్రయత్నం చేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ తగినంత విశ్రాంతిని కూడా తీసుకుంటూ ముందుకు సాగితే శుభ ఫలితాలు మీకు సొంతమవుతాయి.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం ఉత్తమం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. ఏకాదశంలో సూర్యుడు, 6లో కుజుడు, 12లో శుక్రుడు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీరు కోరుకున్న విధంగానే ఫలితాలుంటాయి. ఆశయం నెరవేరుతుంది. క్రమంగా విజయాలు సాధిస్తారు. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. ధర్మబుద్ధితో ఆలోచించండి. త్వరగా కార్యసిద్ధి లభిస్తుంది. మిత్రులతో సంభాషించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి. వాహన యోగం అనుకూలిస్తుంది. గృహ నిర్మాణాది అంశాలు కలిసి వస్తాయి. ప్రారంభించిన పనుల్లో పురోగతి ఉంటుంది. కృషికి తగ్గట్టుగా ఆర్థిక ఫలితాలుంటాయి. మంచి విషయాలకే ధనాన్ని ఖర్చు చేస్తారు. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. ధనం ఎవరికైనా ఇస్తే త్వరగా తిరిగి రాదు. రుణ సమస్యలు ఎదురుకాకుండా ధనాన్ని దాచుకునే ప్రయత్నం కూడా చేయాలి. వ్యాపారపరమైన సమస్యలు గోచరిస్తున్నాయి కాబట్టి ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకొని తెలివిగా వ్యాపారం చేస్తే మేలు చేకూరుతుంది. వారం చివరి భాగంలో మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
జన్మశని యోగం ఉన్నది. వెంకటేశ్వర స్వామి వారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
శని ప్రీతిగా నువ్వులు దానం చేయండి.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. దశమంలో రవి, తృతీయంలో చంద్రుడు, లాభంలో శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. తోటివారి నుండి మంచి గుర్తింపు లభిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవప్రదమైన జీవనం లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. మంచి ఆలోచన సరళితో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మీ పనులు మీకు త్వరగా పూర్తవుతాయి. నిరంతరం కార్యసిద్ధికే కృషి చేయండి. కాలానుగుణంగా ఆలోచించండి. క్రమంగా విజయం లభిస్తుంది. ఏకాదశంలో ఉన్న శుక్రయోగం అదృష్టాన్ని ఇస్తుంది. మీరు గతంలో చేసిన కృషి ఇప్పుడు ఫలిస్తుంది. ధనధాన్యాది లాభాలు కలుగుతాయి. మీరు సంపాదించుకున్న ధనం మీకు లభిస్తుంది. వస్తు వస్త్ర యోగాలున్నాయి. పెట్టుబడులు లాభాలను సూచిస్తున్నాయి. వ్యాపారంలో శ్రద్ధ వహించండి. విజయం వరిస్తుంది. వారం చివరి భాగంలో ఆనందించే వార్తలు చోటు చేసుకుంటాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారి ఇష్టదేవతను స్మరించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
పంచమంలో కుజుడున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
కొద్దిగా కందులు దానం చేయండి.
గురుగారు, ఈనాటి వారఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారు ఎటువంటి దానాలు చేస్తే మంచిది, అలాగే ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది ఇత్యాది అంశాలు వారందరికీ తెలియపరిచినందుకు మీకు ధన్యవాదాలు.